Hi, hello everyone, good evening. ఇప్పుడు మన శ్రీకాకుళంలో డే అండ్ నైట్ జంక్షన్ దగ్గర మైథిలి ఫ్యాన్సీ షోరూమ్ అనేది మనకి ఓపెన్ అయింది. చాలా చాలా ఇక్కడ వండర్ఫుల్ ఐటమ్స్ అనేవి మనకి అవైలబుల్లో ఉన్నాయి. చాలా లో కాస్ట్ ఐటమ్స్, మీకు మంచి బ్రాండెడ్ ఐటెంని లో కాస్ట్లో ఇవ్వబడుతుంది. ఎందుకునంటే మొదటగా షాప్ అందరికీ తెలియడం కోసం అని చెప్పేసి ఇక్కడ మనకి మంచి మంచి స్టాక్స్ అనేవి అవైలబుల్లో పెట్టారు. మీరు విజిట్ చేయండి ఒక్కసారి. అలాగే రెడీమేడ్ బ్లౌజులు కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఫంక్షన్స్, అలాగే మీకు ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కదా, ఇటువంటి టైంలోనే మీరు స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ చేయడానికి అంతనే మీకు టైం సరిపోకపోవచ్చు. సో ఒకసారి విజిట్ చేయండి. మీకు వండర్ఫుల్ ఐటమ్స్ అనేవి ఇక్కడ మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇంక ఇది స్టాక్స్ అర్ధలేదు, లైట్ లైట్గా పెట్టారనమాట. ఇప్పుడు వేరేగా ఉండింది, మొత్తం వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ముహూర్తం ప్రకారం ఓపెన్ చేయాలి. సో అందుకని చెప్పేసి లైట్గా ఇలా పెట్టారనమాట. ఇప్పుడు ఫుల్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thanks for watching అండి. రెడీమేడ్ బ్లౌజెస్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. Thanks for watching, bye.